Praise the Lord. నేటి వాక్యం కీర్తనల గ్రంథము 112వ అధ్యాయము మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. దేవుడు ఏర్పరచుకొను నరులు ధన్యులు. మన జీవితాలు ధన్యమైనవిగా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను, ఆయన శాసనములను, కట్టడలను అనుసరించాలి. అయితే ఈ లోకమును, ఈ లోకములో ఉన్న దానిని ప్రేమించేవారు దేవుని ఆజ్ఞలను అనుసరించి జీవించడానికి ఏమాత్రం సుముఖత చూపరు. అట్టివారు ఆయన ఆజ్ఞలను అనుసరించి జీవించడం వలన కలిగే శాశ్వతానందాన్ని, శాశ్వతమైన ఆశీర్వాదాలను కోల్పోతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఆజ్ఞలు కఠినమైనవని అనిపించినా అవి మన జీవితాలలో సర్వసమృద్ధిని, సంతోషాన్ని నింపుతాయనే వాస్తవాన్ని గుర్తించి ఆనందించేవారు నిజమైన ధన్యత కలిగిన వారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్టి ధన్యతను మనమంతా పొందుకొని ప్రభువుకు మహిమకరముగా జీవించినట్లు దేవుడు తన కృపను మనపైన మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్.